విశాఖపట్నంలోని పాత నగరంలో వెలసినటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు ఆ అమ్మవారికి బంగారంతో నేసిన చీరతో అలంకరించారు. ఎంతో ప్రత్యేకంగా అలంకరించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున విశాఖ నగర ప్రజలు అమ్మవారి దర్శనం కోసం తరలి వస్తున్నారు. విశాఖ పాత నగరంగా చెప్పుకోబడినటువంటి ఈ యొక్క బురుజుపేట ఏదైతే కృపా మార్కెట్ ప్రాంతం ఉందో, ఈ ప్రాంతంలోనే 135 సంవత్సరాల క్రితమే అమ్మవారు ఈ ప్రాంతంలోని వెలిసారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారిని ఈ ప్రాంత వాసులంతా తమ ఎలవేలుపుగా కొలుస్తూ ఉన్నారు. ముఖ్యంగా కోమట్లు వీళ్ళంతా కూడా అమ్మవారికి ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంటి ఎలవేలుపుగా కూడా వాళ్ళంతా భావిస్తూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగానే అయితే ఏదైతే శ్రావణ మాసం ఉందో, శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా ఈరోజు అమ్మవారికి బంగారంతో నేర్చినటువంటి చీరని అలంకరించి అదేవిధంగా 108 బంగారు పుష్పాలతో ప్రత్యేకంగా కూడా ఈరోజు పూజల కార్యక్రమాలన్నీ చేశారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున మహిళలంతా కూడా పాల్గొని కుంకుమ పూజలు కూడా చేస్తూ ఉన్నారు. ప్రతి ఏటా కూడా ఈ యొక్క కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ప్రాంత వాసులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున ఎక్కడెక్కడో స్థిరపడిన వారు కూడా ప్రత్యేకించి శ్రావణ మాసంలో ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆమెకు పూజలు చేసేందుకు ఎక్కడెక్కడి నుంచి కూడా తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలోని అమ్మవారికి ప్రతి వారం కూడా ఒక్కొక్క విశేష అలంకరణ ఉంటుంది. మొదటి వారం ముత్యాల పూలతోటి చీరను అలంకరించారు. ఇప్పుడు రెండో వారం నాడు బంగారం చీరతో అలంకరిస్తారు. అలాగే మరొక వారం బంగారం అంటే మహాలక్ష్మి ప్రతిరూపంగా కొలిచేటువంటి అమ్మవారు ఎవరైతే కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉన్నారో ఈమెని నోట్ల కట్టలతో కూడా అలంకరించి ప్రత్యేకించి పూజల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కనుక ఈ రోజు రెండో శుక్రవారం సందర్భంగా బంగారం చీరతోటి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు కూడా పాల్గొంటున్నారు. కెమెరా పర్సన్ మౌలనతో దుర్గాప్రసాద్, vishakapatnam.